డాక్టర్ గారు, నేను ఒక ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నాకు పెళ్ళయింది. నా సహ ఉపాధ్యాయుని నాతో ఎంతో క్లోజ్గా ఉంటుంది. ఆమె భర్త నపుంసకుడట. తన మీద నిజంగానే అభిమానం ఉంటే సెక్స్ సుఖం ఇవ్వమని అడుగుతుంది. నేను ఇంతవరకు ఆమెతో సెక్స్లో పాల్గొనలేదు. ఒకవేళ నా వల్ల ఆమెకు గర్భం వస్తే ఆ బిడ్డ నా బిడ్డ అని తెలిసిపోతుంది కదా. రకరకాల భయాలు కలుగుతున్నాయి. నా మనసు అదోలా అవుతోంది. ఆమె అడిగిన దగ్గర నుండి ఇంట్లో కూడా సరిగ్గా సెక్స్లో పాల్గొనలేకపోతున్నాను. నాకు ఏమైంది? తగిన సలహా ఇవ్వండి అంటున్నారు.
ఏమైంది అని కొంచెం మనసు ఆకర్షణ పడింది ఆవిడ అయిపోయింది. ఏమొద్దు, పాల్గొ. జాలి అనేది కాంటే ఆడికి ఏదైనా హెల్ప్ చేసి పెట్టండి, ఆడ భర్తకి ఎంత సరిగ్గా అయితే హెల్ప్ చేస్తుంది, ఆ వైద్యం చేయించండి. అంతేగాని ఈ ఆడి మీద జాలితో అయ్యో సెక్స్ లేదని చెప్పి ఈయన ఆడితో సెక్స్లో పాల్గొవద్దు. ఈ జాలి చివరికి ఎలా చేస్తుందంటే ఆయన కొంప ముంచుతుంది. అంచేత ఆ జాలి వద్దు, ఆవిడ కాంటే ఇతరత్ర ఆవిడ సమస్య పరిష్కారానికి కృషి చేయమనండి. కృషి చేస్తే అంతేగాని సెక్స్ పాల్గొవద్దు. పాల్గొంటే రేపు ఆవిడదే, రేపు నా వల్ల కడుపు వస్తే రేపు పుట్టిన బిడ్డ చివరికి కానీ ఆడ అనొచ్చు కూడాను, ఈయన ఎట్లా వదిలించేసుకున్నా మూడిని, అది ఈ బిడ్డ నాకే పుట్టింది, నీకు నేను రెండో పెళ్ళాం కూడా ఉంటా, నాకేం అభ్యంతరం లేదంటుంది అంటే అనొచ్చు కూడా. అప్పుడు బెడకు చుట్టుకుంటుంది అసలంతా. అంతే అలా ఇప్పుడు చేయకూడదు. ఆ సెక్స్ విషయంలో ఈ రకం జాలి అవసరం లేదండి. ఈ జాలి చాలా ఇబ్బందులు తెచ్చిపెడుతుంది, అనవసర ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది, చక్కగా ఉన్న సంసారం దెబ్బతింటుంది. అంతే ఆ పని చేయొద్దు.